ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. వైశాఖ మాసము, వైశాఖ పురాణము నాలుగవ అధ్యాయము, వైశాఖ ధర్మ ప్రశంస గురించి ఈరోజు మనం తెలుసుకుందామండి. నారద మహర్షిని అంబరీష మహారాజు, మహర్షి, వైశాఖ మాసమున చేయవలసిన చేయదగని ధర్మములను దయ ఉంచి వివరింపుమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: అంబరీష మహారాజా, నీకు గల ధర్మాసక్తికి మిక్కిలి సంతోషము కలుగుచూ ఉన్నది, వినుము. నూనెతో తలంటుకొని చేయు అభ్యంగ స్నానము, పగటి నిద్ర, కంచు పాత్రలో భుజించుట. అంటే అంటే కంచు పాత్ర కాక మరి ఏక పాత్రలో భుజించవలనని నారదుని ఉద్దేశం కాదు. వ్రతము ఆచరించేవారు పాత్రలో కంచములో భుజింపరాదు అనే ఉద్దేశము. అరటి ఆకు కానీ విస్తరాకు, తామరాకు మున్నగు ఆకుల యందు భుజింపవలెను నా అని నారదుని యొక్క అభిప్రాయము. ధనవంతులు బంగారము వెండి పాత్రలో, సామాన్యులు కంచు పాత్రలో మా ప్రాతకాలమున ఇదివరకున వెనుకటి దినముల్లో భుజించేవారు. అలా కాకుండా ఈ వ్రతము ఆచరించేవారు ఆకులలో భుజింపవలను అని అర్థము. మంచముపై పరుండుట, గృహస్నానము, నిషిద్ధములైన ఆహారములను అంటే ఉల్లి మొదలైన వానిని భుజింపకుండా ఉండడం అను ఎనిమిది ఎనిమిదిని ఎనిమిది ఎనిమిదింటిని వైశాఖ మాస వ్రతము చేయువారు మానవలను. రెండు మార్లు భుజింపరాదు. పగలు మాని రాత్రి యందు భుజింపరాదు. అంటే పగటి యందే భుజించి రాత్రి యందు భోజనము మానవలను. వైశాఖ మాస వ్రతమును పాటించువారు తామరాకును భుజించి భుజించిన పాప విముక్తుడై వైకుంఠమును చేరును. వైశాఖ మాస వ్రతమును పాటించువారు ఎండలో నడచి అలసిన వారి పాదములను కడిగి ఆ జలమును భక్తి శ్రద్ధలతో తలపై చల్లుకొనవలెను. ఇది ఉత్తమమైన వ్రతము. మార్గ ఆయాసమును పొందిన ఉత్తమ బ్రాహ్మణుని ఆదరించి ఈ ఉత్తమ ఉత్తమ ఆసనమున ఉత్తమమైన ఆసనమున కూర్చుండబెట్టి వానినే శ్రీ మహావిష్ణువుగా భావించి వాని పాదాలను వా నీటిచే కడిగి ఆ పవిత్ర జలమును తలపై చల్లుకొనిన వాని పాపములన్నీ పటాపంచలై నశించును. ఆ జలమును తలపై చల్లుకొనిన గంగా మున్నగు సర్వతీర్థముల యందు స్నానము చేసిన పుణ్యఫలము సిద్ధించును. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమున నదీ తటాకాది స్నానము చేయక తామరాకు మున్నగు ఆకుల యందు భూ ఆహారమును భుజింపక విష్ణు పూజనము చే లేక కాలము గడిపిన ప్రాణి గాడిద కడుపున పుట్టి తరువాయి జన్మనందు కంచరగాడిదగా జన్మించును. ఆరోగ్యవంతుడై ఉండి దృఢ శరీరము కలిగి స్వస్థుడై ఉన్నను వైశాఖ మాసమున గృహస్నానము చేసినచో నీచ జన్మమునందును వైశాఖమున బహిస్నానము నది లేదా తటాకాదులో చేయనివాడు వందల మార్లు శునక జన్మమునందు అంటే కుక్క జన్మమునందు స్నానాదు లేక వైశాఖ మాసము గడిపినవాడు పిశాచమై ఉండును. వైశాఖ మాస వ్రతమును ఆచరించినప్పుడే వానికి పిశాచత్వము పోవును. వైశాఖ మాసమున లోభి అయి జలమును అన్నమును దానము చేయనివాడు పాప దుఃఖములనెట్లు పోగొట్టుకొనును, పోగొట్టుకొనిన లేడని భావము. ఈ మహావిష్ణువు ధ్యానించుచు నదీ స్నానమును ఆచరించిన వారు గత మూడు జన్మలలో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనును. ప్రాతకాలమున సూర్యోదయ సమయమున సముద్ర స్నానము ఆచరించినచో నేడు ఏడు జన్మలలో చేసిన పాపములను పోవును. జాహ్నవి, వృద్ధగంగా, కాళింది, సరస్వతి, కావేరి, నర్మదా, కృష్ణవేణి అను గంగానది ఏడు విధములుగా ప్రవహించి సప్తగంగలుగా ప్రసిద్ధి చెందినది. అట్టి సప్తగంగలలో ప్రాతకాల స్నానమును వైశాఖమున చేసిన కోటి జన్మల్లో చేసిన పాపములన్నీ కూడాను పోగొట్టుకొనుచున్నారు. దేవతల చేత నిర్మితములైన సముద్రాదులందరూ వై స్నానమును వైశాఖ మాస ప్రాతకాలమున చేసిన వారి సర్వ పాపములు నశించి పుణ్యప్రాప్తి కలుగును. గోవు పాదమంత ప్రమాణము గల బహిర్జలమున లోతు లేకున్నను ఆరు బయట తక్కువ ఉన్న జలమున్న సెలయేళ్ళనమాట. గంగాది సర్వతీర్థములు వసించును. ఈ విషయమును గమనించి భక్తి శ్రద్ధలతో వానియందు కూడా స్నానము ఆచరించవలెను. ర రసద్రవ్యములలో క్షీరము ఉత్తమము, క్షీరము కంటే పెరుగు ఉత్తమోత్తమము, పెరుగు కంటే నెయ్యి ఇంకా ఉత్తమము. నెలలలో కార్తీక మాసము ఉత్తమము, కార్తీము కార్తీకము కంటే మాఘమాసము ఉత్తమము, మాఘమాసము కంటే వైశాఖ మాసము ఇంకా ఉత్తమము. ఇట్టి వైశాఖమున చేసిన పుణ్యకరమైన వ్రతమును వ్రతము దానము మున్నగునవి వటవృక్షము వలె మరింతగా పెరుగును. కావున ఇట్టి పవిత్ర మాసమున ధనవంతుడైనను దరిద్రుడైనను యథాశక్తిగా వ్రతమును ఆచరించుచు బ్రాహ్మణునకు లేదా యోగ్యునకు యథాశక్తిగా దానము ఇయ్యవలెను. కందమూలములు, పండ్లు, వ్రేళ్ళు, కూరలు, ఉప్పు, బెల్లము, రేగుపళ్ళు, ఆకు, నీరు, మజ్జిగ మొదలగు వానిని ఇచ్చినను కలుగు పుణ్యము అనంతము. బ్రహ్మ మున్నగు దేవతలంతటి వారికిని ఈ మాసమున వ్రతదానాదులు లేనిచో ఎట్టి ఫలితము లేదు. దానము చేయనివాడు దరిద్రుడగును. దరిద్రుడొకటచే పాపముల నాచరించును. అందుచే అరకము నరకము పొందును. కావున యథాశక్తిగా దానము చేయుట ఎట్టి వారికైనను ఆవశ్యకము. కావున తెలివి ఉన్నవారు సుఖమును కోరుచో దానము చేయవలెను. ఇంటిలో ఎన్ని అలంకారములున్నను పైకప్పు లేనిచో ఆ ఇల్లు నిరర్ధకమైనట్లు జీవి జీవి ఎన్ని మాస వ్రతములు ఆచరించినను వైశాఖ వ్రతమును ఆచరింపనిచో వాని జీవితమంతయు కూడా వ్యర్థము. అన్ని మాసముల వ్రతముల కంటే వైశాఖ మాస వ్రతము ఉత్తమమని భావము. స్త్రీ సౌందర్యవతి అయినను, గుణవంతురాలైనను, భర్త కలిగి ఉన్నదైనను, భర్తను ప్రేమించుచు భర్త ప్రేమను కలిగి ఉన్నను వైశాఖ వ్రతము ఆచరింపనచో ఎన్ని లాభములున్నను వ్యర్థురాలని ఎరుగము. అనగా సర్వశుభ లాభములందిన యువతులు కూడాను వైశాఖ వ్రతము చేయనచో వారికి ఉన్నవన్నీ నిష్ఫలములు వ్యర్థములు అని భావము. గుణములెన్ని ఉన్నను దయాగుణము లేకున్నచో వ్యర్థములైనట్లుగా సద్రత్వములెన్నింటి చేసినను వైశాఖ మాస వ్రతమును చేయనచో అవి అన్నియు కూడా వ్యర్థములగును. శాఖ సూపాదులు అంటే కూర పప్పు అన్నమాట. ఎంత ఉత్తమములైనను ఎంత బాగుగా వండినను ఉప్పు లేనిచో వ్యర్థములైనట్లుగా వైశాఖ వ్రతమును చేయనచో ఎన్ని వ్రతములు చేసినను అవన్నీ కూడా వ్యర్థములే అగును. స్త్రీ ఎన్ని నగలను ధరించినను వస్త్రము లేనిచో శోభించదో అట్లే ఎన్ని సద్వ్రతములు ఆచరించినను వైశాఖ వ్రతము ఆచరింపనిచో అవి శోభింపవు. కావున ప్రతి ప్రాణియు ఈ విషయమును గమనించి వైశాఖ మాస వ్రతమును తప్పక ఆచరింపవలెను. సూర్యుడు మేషరాశి అందుండంగా వైశాఖ మాసమున శ్రీ మహావిష్ణువు దయను వైశాఖ వ్రతమును ఆచరించి పొందవలెను. ఇట్లు చేయనచో నరకము తప్పదు. వైశాఖ స్నానాధికముచే సర్వ పాపక్షయమై వైకుంఠ ప్రాప్తి కలుగును. తీర్థయాత్రలు, తపము, యజ్ఞములు, దానము, హోమము మున్నగ వానిని ఇతర మాసములలో చేసిన చేసినచో వచ్చు ఫలము కంటే వైశాఖ మాసమున వ్రతమును పాటించిన పైన చెప్పిన వారిని చేసిన వచ్చు ఫలము అత్యధికము. వైశాఖ వ్రతము మిగిలిన అన్ని మాసములలో చేసిన వానికంటే వీనిని ఫలములను చేయును. మదమత్తుడైన మహారాజు అయినను కాముకుడైనను ఇంద్రియ లోలుడైనను వైశాఖ మాస వ్రతమును ఆచరించినచో వైశాఖ స్నానం మాత్రముననే సర్వదోషములను నశింపజేసుకొని పుణ్యవంతుడై వైకుంఠమునకు చేరును. వైశాఖ మాసమునకు శ్రీ మహావిష్ణువే దైవము. వైశాఖ మాస వ్రతారంభమున స్నానము చేయుచు శ్రీ మహావిష్ణువును ఇట్లు ప్రార్థింపవలేను. మధుసూదన దేవేశ వైశాఖే మేషగేరవౌ ప్రాతస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. అలా స్నానం చేయుచు క్రింది శ్లోకములను మంత్రములను చదివి అర్ఘ్యము వేయవలెను. వైశాఖే మేషగే భానౌ ప్రాతస్నానపరాయణః అర్ఘ్యం తేహం ప్రదస్యామి గృహాణ మధుసూదన. గంగాయాః సపరిసత్వర్త సర్వా తీర్థాని చక్రదాశ్చ యే ప్రగృహ్ణీతా మయా దత్తమర్ఘ్యం సమ్యక్ ప్రసీదధ. వృషభః పాపినాం శాస్తత్వం యమ సమదర్శనః గృహాణార్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ అని ప్రార్థించి అర్ఘ్యములనిచ్చి స్నానమును ముగించుకొనవలెను. పిమ్మట మడి లేదా పొడి బట్టలను కట్టుకొని వైశాఖ మాసమున పుష్పించిన పుష్పములతో శ్రీ మహావిష్ణువును పూజింపవలెను. వైశాఖ మాస మహిమను వివరించు శ్రీ మహావిష్ణు కథను వినవలను లేదా చదువవలెను. ఇట్లా చేసినచో లోగడ జన్మములో చేసిన లోగడ జన్మలలో చేసిన పాపములన్నీ కూడా నశించును, ముక్తి లభించును. ఇట్లు చేసిన వారు భూలోకవాసులైనను స్వర్గలోకవాసులైనను పాతాళలోకవాసులైనను ఎచ్చటను వారికి కష్టము కలుగదు. వారికి గర్భావాసము స్తన్యపానము కలుగవు, అనగా పునర్జన్మ ఉండదు, ముక్తి సిద్ధించును. వైశాఖ మాసమున కంచు పాత్రలో భుజించువారు శ్రీ మహావిష్ణువు సత్కథలను వినని వారును స్నానము దానము చేయని వారును నరకమునకే పోదురు. బ్రహ్మహత్య మున్నగు పాపములకు ప్రాయశ్చిత్తము కలదు. కానీ వైశాఖ స్నానము వ్రతము చేయని వానికి పాపమును ప్రాయశ్చిత్తము లేదు. తను స్వతంత్రుడై ఉండి తన శరీరము తన అధీనములోనే ఉండి నీరు అనే తనకు తను నీరు తనకు అందుబాటులో ఉండి స్నానమాడ వీలున్నను స్నానమాడక నాలుక తన అధీనంలో ఉండి హరి అను రెండు అక్షరములను పలుకక ఉన్న నీచ మానవుడు జీవించి ఉన్న శవము వంటివాడు. అనగా ప్రాణమాత్రము ఉండి వినుట చూచుట మున్నగు లక్షణములు లేని శవం వలె అతడు వ్యర్థుడు. వైశాఖ మాసమున శ్రీహరి శ్రీహరిని ఎట్లయినను సేవింపనివాడు పంది జన్మ ఎత్తును. పవిత్రమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును పాటించుచు ప్రాతకాలమున బహిస్నానము చేసి తులసీదళములతో శ్రీ మహావిష్ణువును అర్చించి విష్ణు కథా శ్రవణము దానము చేసిన వారు మరుజన్మలలో మహారాజులై జన్మింతురు. పిమ్మట తమ వారందరితో కలిసి శ్రీ విష్ణు మహా శ్రీ మహావిష్ణు సాన్నిధ్యము పొందుదురు. శ్రీ మహావిష్ణువును నిశ్చలమైన మనస్సుతో సగుణముగాను నిర్గుణముగాను భావించి పూజింపవలెను పూజింపవలెను. వైశాఖ మాసంలో చలివేంద్రం ఏర్పరచడం వలన దేవతలకు, పితృదేవతలకు, ఋషులకు మిక్కిలి ప్రీతిని కలిగించును. వైశాఖ మాసమున జనులకు, బాటసారులకు నీరు, నీడ, విసినికర్ర, గొడుగు వీనునిచ్చుట కూడా పుణ్యప్రదము. కాబట్టి అందరూ కూడా మంచి కార్యాలని, మన శక్తికి తగ్గ కార్యాన్ని చేసి మరి విష్ణువు యొక్క మంగళాశాసనాల్ని మనం అందరం కూడా పొందుతాము. ఓం తత్సత్. రేపు ఐదవ అధ్యాయము వైశాఖ మాస విశిష్టత గురించి తెలుసుకుందామండి. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.